అందరికీ నమస్కారం. సంక్రాంతి పండుగ డిలేటెడ్ హ్యాపీ ఇష్యూస్ అందరికీ శుభాకాంక్షలు. గారెలు పూరీలు అందరూ బాగానే తినొచ్చు, కానీ మేమైతే ఇంతవరకు తినలేదు. ఇంకా పరిగడుపునే పోతున్నా. ఏడికి ఏడున్నా అంటే నేను ఈ చేను ఏమంటారు చిన్న, మీ చేను ఏమంటారు ఇక్కడ దిక్కు? దామరగిద్ద వంపు,
దామరగిద్ద బార్డర్
దామరగిద్ద
బార్డర్
బార్డర్. ఇది పొలిమేర అన్నీకి వస్తలేదు, చదువుకున్నాడు కదా, బార్డర్ అంటుండు. నీ పేరేం పేరు?
నా పేరు భాస్కర్.
వాసుదేవ్.
భాస్కర్ భాస్కర్.
మళ్ళీ గట్టిగా చెప్పురా. ఈయనే ఉన్నావు, ఈత చెట్లలో మంచిగా తాగితే గట్టిగా అవుతావు. ఇంకా సౌండ్ లేదు, కొడుకు అవుతాడు ఈడు నాకు. ఫోని ఫోని రా గాందాక దించిన. ఇప్పుడు పోతున్నాం మేము. ఏడుకోతున్నాం అంటే ఈదులకు పరిగడుపున ఏడుకోతారు. ఫోన్ ఇక రై రైట్ దామరికి దొంపు బాయ్ బాయ్. అయితే ఈ వంపులో మంచిగా ఉంటుంది, దండి చూపిస్తుంది దండి. మెల్లగా ఓ బ్రేక్ కొట్టు. అమ్మో నీళ్ళు ఉన్నాయిడా దామరగిద్ద, ఇంకా వాగులా నీళ్ళు వారుతున్నాయి. అప్పుడు చిన్న చిన్నగా బుర్జ కంచెలు వారుతుంటే మిన్లా. ఇటువంటి జాగలల్లో అంటే స్పెషలిస్టులే నడపాలి, మనతోని కాదు. ఆపరా. అబ్బా పత్తి చేను ఎవరు మంచిగా కాసింది, పొడుగు పొడుగు అయింది. ఎవరిది ఇది?
చేవెళ్ళలో.
చేవేలయా గూడెప్పలయా?
చేవెళ్ళ.
బావులు బాగానే కొట్టిర్రు ఇక్కడ. ఓయమ్మో ఈ బావి చూసుకుంటూ పోదాం. నేను బావి చూసుకుంటూ పోతా. వాసు ఆగు దాటిచ్చిండు ఆసు. <laughs> Thanks. మందు కొడతాడంట చేనుకి, నేనేమో కళ్ళు కొడతా. పోయిరా ఆసు, thanks. గిడండి. ఆహాహా అమ్మో ఇగో ఇట్లా వెళ్ళి లబ్బర్ గిలాసులు అవి బాగానే వాడేసిర్రు, తాగిండ్రు, ఇట్లా వెళ్ళి వాడేసిండ్రు. సరే ఏరి పెట్టి ఒకది కేయాలి కదా చేనులల్లా, అట్లనే వాడేసిండ్రు. దాండి ఇక ఇక్కడ దిక్కు రండి. ఇవన్నీ టేకు చెట్లు పెట్టిండ్రు. కానీ మా దిక్కు ఏం చేస్తారంటే టేకు మీరు పెట్టుండ్రి పదేళ్ళల్లో మీకు లస్కెలు లస్కెలు వస్తాయి అంటారు కదా. పెట్టినాక పదేళ్ళు కానీ ఇరవై ఏళ్ళు కానీ లస్కెలు కాదు కదా, ఎయిలే వస్తాయి, అవిటికి ఏం పెద్దగా రాదు. మా దిక్కు ఎందుకో ఏమో అట్లా అయితలేదు టేకు. ఒక్కొక్క ఒక్కటే పదిట్లో ఒకటి అవుతుంది. రండి ఇక్కడ చూపిస్తారు రండి. ఇంకా టేకు చెట్ల కథ గట్లున్నది. టేకు చెట్లు అంటారు, సిరిగంధం అంటారు, గదవకు గంధం పెట్టినట్టే ఉంటుంది. అవి ఎన్నడొస్తాయో ఎన్ని వస్తాయో ఎవరికి తెలియనే తెలియదు. ఇగో దండి ఇక్కడ దండి చూపిస్తే ఇంకా. వాయమ్మో చెత్తు లేకనే పోసిండ్రు బాయి. ఇది చేవేలలో బాయి ఇది. ఇగో మొత్తము తవ్విండ్రు, మళ్ళా చుట్టూ కూలకుండా అప్పుడు దరి కడుతుర్రు కదా, ఇప్పుడేమో సిమ్టితోని చెత్తు లేక పోస్తుర్రు, రింగులు లేక ఎట్లున్నాయి చూడు. అబ్బా ఆగు పక్కకి కాబట్టి నీళ్ళు కంపల్సరీ ఉంటాయి. ఇక మళ్ళా సరిపోకపోతే కొన్ని ఒక బోరు ఉంటే సన్నం పోసేది ఉంటే ఆ బోరు తెచ్చి ఇండ్లకి వేస్తారు. ఇక ఇవన్నీ ఊరినాక ఒకటే పారి ఇండ్లకి వెళ్ళి పెద్ద మోటార్ పెట్టి మళ్ళా డ్రిప్లకు ఇక అప్పుడే ఒక ఎకర చేనుకు రెండు ఎకరాల చేనుకు వాడతాయి అన్నట్టు. అప్పుడైతే మస్తు కాంచి కొట్టేది బావులల్లా. ఇప్పుడు కాంచి కొట్టనీకే మనకు అంత దమ్ము లేదు, బావులు కూడా చక్కగా లేవు. అవి ఏడ రాయి ఉంటుందో ఏడ రఫ్ ఉంటుందో తెలియదు. మళ్ళీ మీదికెళ్ళి మెట్లు కూడా లేవు. అగో మెట్లు అంటే వీటికి ఇట్లా చేసిండ్రు, ఏదన్నా మోటార్ ఖరాబ్ అయితే వీడికెళ్ళి ఇవి పట్టుకొని స్తంభం మీద లేక మెల్లగా ఇట్లా వేలి ఈ చీకులను పట్టుకొని దిగాలి. ఇక చీకులను పట్టుకొని దిగి బావులలో నీళ్ళు అయితే మంచిగా ఉంటాయి, కొబ్బరి నీళ్ళు లేక. ఇప్పుడు భూమి మీద అంతా ఊరియలు డిఏఫ్లు వేస్తే అందులోకే పోతున్నాయి బావులకు, అవి కూడా తాగనీకి రాకుండా అయినాయి. గుప్పుడు గుప్పుతున్నారు దండి, బావులు గిట్లా దోడుతున్నారు అని చూపెట్టిన ఆడికి పోదాం దండి. ఇప్పుడు ఇక తువ్వ పట్టినాం, దూఫ్ అవుతుంది మనకు. ఇప్పుడే అర్జెంట్లో ఒక గిలాస్ వేసుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది. అమ్మో కుసుమసేను ఇక్కడ, ఇది ముళ్ళు గుచ్చుకుంటాయి, ఇళ్ళకి పోవద్దు. ఇది కుసుమలు మంచిగా పూతలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఇక కుసుమలు పట్టించుకొస్తే ఇంటి పూర్తికి నూనె అవుతుంది. ఇక అంతా కుసుమనే పెట్టిండ్రు. ఎక్కువ ఇవి ఏంటిదంటే భూములు ఫర్రెలు వస్తాయి. ఈ ఫర్రెలు వచ్చుకంలా మంచిగా ఎదురువాదన వస్తుంటుంది, ఎదురువాదనకే అవుతుంది. నీళ్ళు పెట్టొద్దు ఏం పెట్టొద్దు. ఇప్పుడు ఎంత ఎండిపోతే అంత మంచిది. ఇగో ఫర్రెలు చూడండి ఎట్లా వచ్చినాయో. ఈ ఈ నెర్రఫోకలు అలా కాళ్ళు ఇరికింది అనుకో, కుసుమసేను కోసేటప్పుడు అయితే కాళ్ళు ఇరుకుతుండే ఇట్లా. ఇగో ఎట్లా వాసినాయి చూడు ఫర్రెలు. మన కేకు ఎండిపోయినాక అయితే చూడు అట్లా. ఇది స్పెషల్ అన్నట్టు. ఇంకెనకటికి సాయి జొన్నలు అవి ఇవి పెట్టేది. సాయి జొన్నలు పిట్టెలు కొట్ట నీకు వచ్చేది ఈ టైంలో అయితే రే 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 అంటాను వర్షాలు తీసుకొని మంచం మీద ఎక్కి కొట్టుడు కొట్టేది. ఇక ఇట్లా భూముల వాతావరణం బట్టే పంటలు ఉంటాయి అన్నట్టు ఎక్కడైనా కూడా. బరకపాట్లలో ఇది కుసుమ కాదు, అందుకే బరకలలో పెట్టరు, రేగట్లనే మంచిగా అవుతుంది. అమ్మ కుందేలు గడ గడ జూర రాయి లేకున్నా రాయా అమ్మ కుందేలు అనుకున్నా నేను. ఒక్కొక్క పారి కూర్చుంటాయి అట్లనే. ఇది ఇక్కడ ఇక్కడ బందుకేమో అదే వేసిండ్రు గోబీ పువ్వు, గోబీ పువ్వు అయిపోయింది, కొట్టేసిండ్రు.
రండి ఇక దగ్గర దగ్గరకు వచ్చి. అరే ఇగో ఈడ కూడా చెట్లున్నాయి, చిన్న చిన్నగా పెట్టిండ్రు ఈడ, చిన్న ఈత చెట్లు, చిన్న ఈత చెట్లు. ఇగో పంట లేకనే పెట్టిండ్రు చూడు ముద్దుగా. ఇంకా వేరేటివి కూడా ఉంటాయి ఇట్లనే. ఏంటివి ఖర్జూర చెట్లు, ఇంకా ఫామ్ ఆయిల్ చెట్లు కూడా ఇట్లనే ఉంటాయి. కానీ ఇవి అయితే పక్కా ఈత చెట్లే. ముందుగా ఆడో ఎకర పెట్టిండ్రు, తర్వాత ఆడ మంచిగా అయింది, ఇంకో ఎకర పెట్టిండ్రు, ఇది మూడో ఎకరం. ఇది మంచిగా ఉంది. ఇక మంచిగా మన ఈడిగోళ్ళ అన్నలు ముద్దుగా అక్కడిక్కడ తిరగకుండా, ఫోదబొట్ట తిరగకుండా డైరెక్ట్గా ఒక దగ్గరికి వచ్చి ముద్దుగా ఈదులలో గీసుకొని ఆడికెళ్ళి అక్కడనే బండి మీద ఎక్కి చక్కగా ఇంటికి పోతారు. ఇక ఇంటికి పోయినాక అందరు వచ్చిన వాళ్ళు కూడా ఈయన ఈత చెట్లలో కూర్చున్నారు అనుకో, మంచిగా కొమ్మలు చూసుకుంటా ఇంకో గిలాస్ ఎక్కువనే తాగుతారు ఇక. కానీ తిననీకి ఏముండదు, కార బిస్కెట్లు గవి గివే ఉంటాయి తప్ప ఈ మామిడికాయ కారం తెచ్చుకోవాలి ఇక, పార్సలింగ్ తెచ్చుకొని తినాలి. టమాటాలు చూడు ధరలు లేక మొత్తం ఇట్లనే అయిపోయి ఇగో పీకేసిండ్రు. ఇవి అయితే దొరికితే షారు పెట్టుకుంటారు. ఇగో ఎంత మంచిగా ఉన్నాయి చూడు. రైతు కష్టం గిట్లా భూమిపాలు అవుతుంటుంది, బాధ అనిపిస్తుంది. ఏం చేస్తాం మనము, పట్నం నుండి కొనబోతేనేమో పది రూపాయల కోటి పడతాయి, ఈడనేమో పైసా కోటి కూడా దిక్కులేదు. గిట్లా అయిపోయింది, భూమి మీద పోతున్నాయి భూతాలకి. ఇక ఏం చేస్తాం, ఇట్లా అవుతున్నది వ్యవసాయం. వస్తే వరద లేకుంటే బురద అన్నట్టే ఉంటుంది. బాగున్నావా అమ్మ?
బాగున్నా సత్యన, బాగున్నావా?
మంచిగున్నా. ఏం చేస్తుర్రు?
ధనాలు వెళ్దామంటాను కూర్చున్నాము.
ధనియాలు చల్లుతావు. అన్న రాలేడా?
రాలేడు, మసాలా వేసుకోవడానికి పోయాను సేవలకు.
డిఎఫ్ పోయినాడు.
డిఎఫ్ పోయిండు.
ఇవి ఏంటివి మన దిక్కు లోకల్వేనా?
లోకల్వే. సీడ్ ఆరం అయితే లేదు, మూడు వందలకు బ్యాగ్ అంటారు, రెండు కిలోల బ్యాగు.
మూడు వందలు.
మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై అంట.
అయినా అవి ఆసన ఉండదు, కొత్తిమీర ఏముండదు మళ్ళీ.
కూరలు సాసన ఉండదు, ఏముండదు, సోనీకి తమాషా కొడుతుంది.
అవ్వు. ఇక ఇది చల్లి డ్రిప్ వేస్తున్నావా?
ఇది చల్లి డ్రిప్ వేసుకుంటాం. ఇక
ఈ పైసలు వచ్చినాక ఏం చేస్తారు? దావత్ చేస్తారా?
చెయ్యాలి, మంచిగా వస్తే. మంచిగా రాకపోతే నెత్తికి బురద పెట్టుకొని కూర్చోవాలి ఇంటికాడ. ఇక
ఇప్పుడు బఠాయి చేస్తున్నావా? నీదేనా సొంతం?
కౌలుకి వేసుకున్నాం.
కౌలుకేసుకున్నావా? ఏ ఊరు సొంతం?
దామరగిద్ద.
దామరగిద్దనైనా షేవేలేదు కదా ఇది?
అవును.
అవును.
అగో ఆ టమాటాలు లేదు ఇక్కడ, టమాటాలు అన్నీ అట్నే దొబ్బేసి చేపించినాము. చామంతి పువ్వులు కట్టి అట్నే చేపించినాము.
అరే
ఇది ఇక బిట్రోట్, అది క్యాబేజ్కి కొంచెం రేట్ లేకుండా ఉండే, ఇక క్యాబేజ్ కూడా అట్నే అయ్యింది.
ఏం చేసినా
అందుకే ఇక ఈ కొత్తిమీర అనేది చల్లుదామని.
పత్తి చేను కూడా నీదేనా?
పత్తి చేను వాళ్ళు తీసుకుర్రు, వాళ్ళే వేసుకుర్రు. కౌలుకు తీసుకుని ఫస్ట్ మేమే. ఇక ఆరం అవుతుంది అని చెప్పి విడిచిపెట్టినాం. పెట్టుబడి ఎక్కువ అవుతున్నది, ఆందాని తక్కువ వస్తున్నది, ఏం చేయాలి?
కిందేమో తెచ్చినావు టిఫినా?
టిఫిను.
ఏమేం పెట్టిందో సూతమని.
గ్యారంటీగా నువ్వు పండుగ పూట కూర కట్టుకొచ్చినావు
మటన్ తేలేను ఇక, తేలేను ఇక.
తేలేవా?
ఇక అప్పటికల్లా ఖరాబ్ గిటంగా అయితే కష్టం కాదా చేను కాడ.
అబ్బా చూడండి మంచిగా మురుకులు, చేబిల్లలు, ఇంకా గారెలు. పండుగ తెల్లారి ఎవరింటికి పోయినా కూడా ముద్దుగా దొరుకుతాయి చూడు. ఇట్లా
దొరుకుతాయి.
తింటా జరంతా.
తిను, తిననీకనే ఉన్నాయి అవి, చేసింది దేనికోసం?
అట్లా ఏం లేదు అక్క, మనము ఒకరికొకరం తినాలి.
అవును,
నేను కూడా కళ్ళు తెమ్మంటే తెస్తా ఒక డబ్బా.
మన ఐదు తేనికే.
నేను నువ్వు నాకు మురుకులు ఇచ్చినావు కదా, నీకు కూడా కళ్ళు ఇస్తా, నేను తెస్తా. చెప్పిన ఆల్రెడీ కుమారగానికి చెప్పిన, తీసి పెడతాను తీసి పెడతాడు.
చెప్పినావా? అవును, గింతకు ముందు గిట్ల వాయ్.
అందుకే ఇవి మళ్ళా కళ్ళులకు ఉండని జీరని ఉండని పెట్టుకో పెట్టుకో.
అవును, ఉండను
ఏదైనా చెట్టు మీద తలిగేయద్దా కుక్కలు బొక్కలు?
ఈయన ఉన్నా కదా ఇప్పుడు నేను, ఇక ట్రాక్టర్ వచ్చిందా ఈయన ఉంటా కదా అని ఈయన పెట్టిన.
అదే అంటున్నా, నూనె సామార్కు డబ్బులు వస్తాయి.
చీమలు వస్తాయి, కుక్కలు వస్తాయి.
సరే,
ఏం చేస్తున్నారు మీరు మీ దిక్కు పని?
మా దిక్కేమున్నారు, క్యారెట్లు వేసినాం పీకినాము.
పీకిర్రు.
ఇప్పుడైతే ఏం లేదు పంట. ఇక పెట్రోల్ గడ్డ వీకిండ్రు అయిపోయింది. కుసుము ఉన్నది మా తాన.
కుసుమ టైం ఉంది ఇంకా కొయ్యనికి ఇప్పుడు అయినా ఏమన్నా.
ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు ఏం పని లేదు.
అవును
ఇక దున్నకాలు గవిగివి ఉన్నాయా అంటే ఇక ఈజులు ముద్దుగున్నాయి ఇక్కడ అంటాను వచ్చింది. ఇక పోయేస్తా మరి, నీకు కూడా శుభాకాంక్షలు.
అవును, ఈదులు పెట్టిర్రు. పోయిరా, శుభాకాంక్షలు.
అబ్బా ఒక అక్కనైతే కలిసిన మీద యథార్థంగా జరంత చేగు బిల్లలు కూడా తిన్నాం. దాండి పోదాం దండిగా వచ్చినాం, దూఫ్ అవుతుందిగా. మనం దగ్గరికి వచ్చేసినాం. కుమార్ ఏడుకోతున్నావు? దా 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 జర్రట్లా పోతుండే. అబ్బా ఉన్నాయిరా ఫండు ఫండోలే నిండు కుండ. ఏ ఒట్టిదే ఇది, సప్పుడు వస్తున్నది. ఇది పంపినాక కట్టిండు. ఇదేమో బొట్ల కల్లా అవుతుంది, పగటి కల్లా. ఇది మడ్డి మడ్డి లేక కారి మంచిగా బొట్ల కల్లా అవుతుంది. మడ్డి ముడ్డికి బలం అంటారు. దండి అక్కడ కుమార్ ఉన్నాడు. ఎట్లున్నాయి చూడు ఇక కిరీటం లేక మంచిగా ఉన్నాయి. ఇగో ఇది చూడు ఎంత సీనియారిటీ ఉన్నదా, పేద ఉన్నది. కుమార్ శుభాకాంక్షలు.
సేమ్ టు అన్న, thank you.
ఈడు వదిస్తున్నాం మేము, నువ్వు మొత్తం వస్తావు.
రాని అన్న,
దా కుమారు మా రాములు కొడుకు, అంటే రాములే నాకు కొడుకు అవుతాడు, ఈయన మనుమడు అవుతాడు నాకు.
మన మన అవుతా.
నా మనుమడే నా లెక్క అయ్యిండు.
బొట్ల కళ్ళు అయితే కాదు కదా.
బొట్ల కళ్ళు ఇంకా వాళ్ళేమన్నా ఇవి రేపు గీసేటి ఏదో మధ్య ఉంటుంది కదా, మొత్తం అంతా క్లీన్ చేస్తే అప్పటి గేనికి సాఫ్ట్ ఉంటాయి.
నాష్టా చేసినావా?
చేసినానా?
ఇక అప్పుడప్పుడు నువ్వు కూడా చూస్తావా, రుచి చూస్తావా?
చూడాలి కదా మరి, చూడని తెలియదు కొంతమందికి ఇవ్వాలంటే చూడాలి,
అంతే కదా, వంట వండేటోళ్ళు ఎవరైనా జరంతా చూస్తారు.
చూస్తేనే తెలుస్తా మళ్ళీ ఉప్పు ఎంత ఉంది కారం ఎంత ఉంది. ఒకటి మడ్డి చూసేస్తాను.
ఇగో మడ్డి తుడుస్తున్నాడంట సూతం దాన్ని. మనకి ఇస్తాడు ఇప్పుడు, కళ్ళు బుడ్డి అయితే ఇస్తాడు. కానీ ఇది ఒక్కటి మడ్డి తుడిచేది ఉందంట. ఇదంతా తుడవకపోతే ఏమవుతుంది?
ఈ కళ్ళు మంచిగా పడదు అన్న, కళ్ళు పడదు ఇక, ఎంత పచ్చిగా ఉంటుంది కదా పడదు.
ఇగో చూడండి, ఇది అనేది మనకు పండ్లకున్న పాసు లెక్క అన్నట్టు. గీకేస్తే మళ్ళా మళ్ళీ తెల్లారి మంచిగా వస్తుంది అన్నట్టు.
ఇట్లా వేస్తే సాఫ్ అయితే మంచిగా సాఫ్ అవుతుంది.
అగో మడ్డి
ఏం సర్ది కళ్ళు ఇంత పడ్డది.
సద్దికల్లా. మా సద్దికల్లా అంటే ఇక శిలక్ కాదు ఇది, జర మబ్బు ఎక్కువ ఉంటుందా?
శిలకి మబ్బు ఉంటుంది మళ్ళీ.
ఇది పోస్తావా ఎవరికైనా?
ఎవరో గిట్లా గొర్రెల కాడోళ్ళు వస్తారు కదా, వాళ్ళకి అదైతేనే నచ్చుతుంది.
అవు అవు, జర ఎక్కువ ఎక్కువసేపు ఛార్జింగ్ ఉండాలి వాళ్ళకు,
ఏ నీరలా ఇస్తే తీయగా ఉంటుంది, తాగరాలు. వాళ్ళకి ఛార్జింగ్ ఉండాలి, తిరగాలంటే వేయాలి ఇక.
పవర్ బ్యాటరీ ఉండాలి వాళ్ళకు. అట్లా అన్నట్టు. దండి చెట్ల కోదాం దండి. గిన్నెనా?
గిన్నె
దా వస్తున్నది. అబ్బా ఈదులకి అయితే వచ్చినాం, ఇక చూసుకుందాం. పండుగ వెళ్ళిన తెల్లారి ఏడ చూసినా ఇక జర మబ్బు మీదనే ఉంటారు. ఆఫీసులకు పోయేటోళ్ళు, ఇక డ్యూటీలకు పోయేటోళ్ళు, ఇంకా దుకాణాలు తెరిచేటోళ్ళు, వాళ్ళకి వీళ్ళు మబ్బు మీద ఉండి ఒకరినొకడు చెడగొడతాడు. ఇక ఏ ఏం పోతావు ఫట్రా ఇయ్యాల ఒక్కనాడు ఉండు, నేను కూడా రేపటి నుంచి పోతా అంటాడు. ఇంకోడేమో ఏ రేపు కూడా ఏం పోతావు ఫట్రా, ఎల్లుండి పోదాముండి అని ఈయన్నే కలవ కలవ కలిసిన వాళ్ళు, లగ్గాలు అయిన వాళ్ళు, ఇంకా మస్తు మంది ఉంటారు కదా, వాళ్ళందరిగా ఇక ఎప్పుడు పిల్లలు సంసారం ఇదేనారా, ఓనాడు కూర్చుందాం రా అంటే. అమ్మో కోడే చూడు, ఎవరిదో కోడే ఎట్లున్నది చూడు, ఒంగోలు ఒంగోలుకి వెళ్ళి తెచ్చినట్టున్నది. దాన్ని మూలమలుపు కాడికి వెళ్ళి ఇక్కడ పోతే గిదే ఇక వనం మొత్తం ఈత వనం. బా చూడండి, కొబ్బరి తోటలు చూసినాం, అరటి తోటలు చూసినాం, కానీ ఈత తోటలు చూడు ఎట్లున్నా ఈత తోట ఎంత ముద్దుగున్నదా. మా ఊరి పక్కకే ఇది. అవ్వు ఇవన్నీ మూడు పొలిమేరలు కలిసే బార్డర్ కదా కుమారి.
మూడు పొలిమేర కలిసి దాదాకా చేవలది, ఈ మధ్యలో ఏమో దామరగిద్దది మన ఊడుకుందిగా ఇట్లానే శనికాడ, అదేమో పామినది అక్కడ.
అవును. ఫామెన పొలిమేర ఫామెన ఇక్కడ కింది బందుకు దామరగిద్ద, ఇక్కడ మీది బందుకు, ఇక్కడనేమో నార్త్ సైడ్ ఏమో చేవెళ్ళ, మూడు ఇట్లా సెంటర్ అన్నట్టు.
దామరగిద్ద చేవాలి.
ఇది కళ్ళు పాయింట్. అబ్బా చూడుండ్రి, చూసేటోళ్ళకి మీకే ఊరిళ్ళు వస్తుంటాయి గ్యారంటీగా. అరే లబ్బర్ డబ్బా కూడా కట్టినావా?
ఇవి వర్షాకాలము కుండలు కాలువరుగాన దొరకలేకున్నాయి అప్పుడు అర్జెంట్ ఉండి అయితే ఆలోచన చేసి చిన్నది తెచ్చి కట్టిన వస్తాయి.
ఆహాహా. ఇట్లా కూడా వస్తున్నాయా? కానీ ఎంతైనా
అంటే ఇప్పుడు పని చేయాలి, అది ఎండలు కొడతాయి కదా, ఎండకి రబ్బర్ స్మెల్ వస్తుంది.
అవు
ఇక లొట్లు తెచ్చిన అవే కడుతున్నా. ఇక పొద్దున్న ఇప్పేసిన అని అవి కట్టినా ఉండని కదా
ఇగో ఇలా నిండున్నట్టు
ఖాళీ అయినది.
ఖాళీ అయిందా?
నైట్ కారినాయి కదా మొత్తం, ఈ లొట్టు పీడ్చుకుంటుంది కానీ అది పదని కనిపిస్తుంది.
అవ్వు. ఒక్కోసారి తలగ పెడతారు కదా ఇదంతా, తలగ పెడితే చెట్లు ఎండిపోవా?
తలగబెట్టినాం అన్న. ఏమండి ఈత చెట్టు చచ్చిపోదు కాల్చినా సరే, మళ్ళీ వాటర్ పెడితే పచ్చగా అవుతాయి,
అబ్బా ఇదొక ఫేషియల్ చూడు, మొత్తం తలగబడిపోయినా జుట్టు మాత్రం పచ్చగానే ఉంటుంది.
పచ్చగానే ఉంటుంది.
అది ఫేషియల్ అన్నట్టు. కళ్ళ అంటే ఎల్లమ్మ తల్లి సాక పెట్టినాకనే ముందుగాల
సాక పెట్టినాకనే ఇతల ఎవరికి ఇయ్యని ఇయ్య. ఫస్ట్ ఎల్లమ్మ తల్లికి సాక పెట్టాలి.
రోజు దినం అంటే మనం కూడా ఇట్లా ఇట్లా అంటాం చూడు, తెలియకుండానే ఏదో ఒక దేవతకి ఇచ్చినట్టే అన్నమాట. అది మనకుండే ఏడున్నది.
మనకుండా ఆడదు కదా.
దా ఇగో ఇవి చాలా సీనియారిటీ చూడు, మెట్లు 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 అయినాయి. ఇది ఒక ఆరు నెలలు ఆరు నెలలు ఆరు నెలలు అంటే
ఇంకా కారుతూనే ఉంది అన్న నిన్నటి నుంచి. కింద కింద పచ్చిగా అయింది చూడు, పడి పడి లొట్టు చేసి నిన్న
ఇగో చూడు సీమెలకు అవిటెకి ఇవిటకు ఆలు ఇగో తేనెటీగలు అవి ఇవి మస్తు అట్లా కూడా ఇదవుతుంది. ఇది ఎవరో ఫేషియల్ పెట్టినట్టున్నావు డబ్బా ఈడ, ఇది ఫేషియల్ కాదా?
ఏం లేదన్న, అది స్పెషల్ కాదు, అది వేస్ట్ పక్కకి పెట్టేసినది.
గుడెఫోళ్ళ చేను అంటారా ఇది?
కనకమామిడలే,
కనకమామిడి కదా.
కనకమామిడలే ఇవేమో మల్గారులే అవుతాయి.
అబ్బా చూడు మన లొట్టి బుస్సు మన వంగుతున్నది. Thanks కుమారా. నిజంగా మా నారాయణ తాతకేమో బుచ్చయ్య తాత ఇస్తుండే,
అవు అవు
మీ నాయననేమో మా నాయనకి ఇచ్చిండు ఇస్తుండే, నువ్వేమో నాకు ఇస్తున్నావు, మళ్ళీ నీ పిల్లలు నా కొడుకుకి ఇవ్వాలి.
నరసింహ తాతకి ఇస్తుండే. అవు నీకు ఇస్తుండే. కొడుకుకి ఇవ్వాలి.
Thanks, happy Sankranti.
ఏంటి అన్నా
ఇట్లనే ఉండాలి, ఇంటి పక్క ఇల్లే మాది అయినా కూడా మేము మంచిగా వరుసలతో పిలుచుకుంటా మంచిగా వృత్తి వేరైనా కూడా వరుసలతోనే ఉంటాము. అలా నాయన చిన్నగా ఉన్నప్పుడు అంతా మా ఇంట్లోనే ఉండే.
మీ ఇంట్లోనే ఉండే, మళ్ళా దాచి పెడుతుండే ఇంట్లో కుండలలో దాచి పెడుతుండే.
అవు మీ నాయన వచ్చి మీ తాత వచ్చి తిట్టగలడని ఇలా నాయనను మా నాయనమ్మ దాచిపెడుతుండే కుండలల్లో. ఇక
పెద్ద పేరు ఉంటుండే, పెద్ద పేరుపల్ల దాచిపెట్టిండు.
గట్లా అంటే అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఇక అట్లా నడిచింది. ఇప్పుడు ఇక చూడండి మంచిగా చిక్కుల మంచం లేక ఎట్లున్నది, దాబాలలో కూర్చొని ఇక రొట్టెలు తీసుకొని అవి ఇవి తింటుంటారు కదా మా తాన. ఇక ఇంత ముద్దుగున్న చూడు ఈదులలో. మనకు గిలాసులలో తాగుదామా ఇట్లా తాగుదామా? ఇప్పుడు కుమార్ ఏం చేస్తుండంటే నిచ్చెనేస్తుండు, నిచ్చెనేసి ఇంకోటి పంపిస్తాడంట. కుమార్ నేను ఎక్కుతా, ఏం కాదా?
ఎక్కు. ఏం కాదు, ఏమవుతుంది, మనం మిద్దె మీదకి మెట్లు ఎక్కినట్టు ఇక.
జే ఎల్లమ్మ తల్లి, అమ్మో చెప్పులు వేసుకోవద్దు, ఏం కాదా?
ఏం కాదు, ఇకమైతుంది.
బట్టలు కట్టిండు ఒత్తుకపోకుండా.
ఒత్తుకపోకుండా ఉండాలి.
బా ఎట్లా ఆపుతుంది చూడు, ఒక్కటే రెమ్మ మీద. ఈత చెట్టు అంటే గంత బలం ఉంటుంది చూడు, ఏమంటారు చూడు, ఈతేరు వీకనీకి పోయింది అంటారు చూడు, ఒక జో శాస్త్రం ఉంటుంది అట్లా. ఈత చెట్టుతోని మస్తు శాస్త్రాలు ఉంటాయి. సగం పడ్డది కుమారా
బొట్ల కళ్ళు పడ్డాయి.
బుట్ల కల్లా.
ఐదు గంటలకి ఇప్పినా కదా, ఐదు గంటలకే వచ్చినారు గిరాకీ రోజు.
అబ్బా మరి ఎట్లా దిగుతావు ఇది పట్టుకొని?
పండుగలు ఉన్నాయి కానీ ఒక చేతితో దిగేస్తాను, ఒక చేయి హ్యాండ్ పట్టుకుంటా, ఒక చేయి లొట్టు పట్టుకుంటా.
బొట్ల కళ్ళు చూపిస్తా మీకు. ఇట్లా పట్టుకొని ఇది కొబ్బరి తాడు మెల్లగా వదలు చేయాలి. వదలు చేసినాక ఇది ఇప్పి ఇప్పుడే జాగ్రత్తగా పట్టుకోవాలి ఇక. ఇది కరెంటు స్తంభం ఎక్కినట్టే,
కరెంట్ స్తంభం ఎక్కినట్టు ఉంటుంది.
ఇది కరెంటు మీద తయారైంది అన్నట్టు. ఈ కరెంటు కడుపుల కరెంటు. చూసినావా కుమార, బక్కగా అయినాక ఎంత మంచిగా అయింది ఇప్పుడు, ఎక్కగలుగుతున్నా దిగగలుగుతున్నా.
మంచిగా
అప్పుడైతే నిచ్చెన రెండు తునకలు అవుతుండే,
ఇందాక ఎక్కుతుంటే అప్పుడు పట్టం అంటుండే.
ఇప్పుడు అల్కగా అయినందుకు ఓగా చేసినందుకు మంచిగా అయింది. అబ్బా బొట్లకాయలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నదో. వా ఇవన్నీ జాలి పెట్టి ఉడబోసుకొని ముద్దుగా తాగితే ఎట్లుంటుంది అంటే టూ తిరిగి నెత్తి మీద పూలు వచ్చి అడ్డం పడతాం, అంత గట్టిగా ఉంటుంది కళ్ళు. వా దాయిగా నాలొట్టి నాకిస్తే నేను వెళ్ళిపోతా. ఇక రెండు లొట్లు అయితే జమ చేసుకున్నాము మంచిగా. ఈ లొట్టి కొనపోయి అంచుకు మామిడికాయ తొక్కు పెట్టుకొని ముద్దుగా కూర్చొని ఇద్దరు ముగ్గురం దీన్ని కథం పెడతాం ఇక. ఓకేనా? తాగుడు ఎక్కువ తినుడు ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఇది డిస్క్ క్లైమర్ అన్నట్టు. అందరు కూడా తాగేది ఓగ్యంగా తాగాలి. ఎటమటం తాగి బండ్ల మీద పోయి ఆడి అడ్డం పడితే కళ్ళు కూడా ఒక్కొక్కసారి ఇసం లేక అవుతుంది. ఎప్పుడు అది ఎండకు పులిసిపోయి బాగా ఎండకు ఇదైనప్పుడు అది ఫుల్లగా అవుతుంది. అందులో ఆల్కహాలిక్ పర్సంటేజ్ శాతం పెరుగుతుంది అంట కదా కుమార్.
లైట్గా పెరుగుతుంది.
లైట్గా పెరిగితే ఏమవుతుంది అంటే లైటర్ పెడితే వస్తుంది. పైపులు వేస్తారు కదా, ఆ దానికి వస్తుంది ఆ నెంబర్.
రావు, కళ్ళుకు రావు.
అది ఎక్కువ ఆల్కహాలిక్ అయినప్పుడు రాదా?
ఆల్కహాల్ కోసం కళ్ళుకు రావు. నువ్వు ఎట్లా పెట్టి రాదు. ఫేస్ చూసే గుర్తుపట్టాలి. ఫేస్లో డిఫరెంట్ అయిపోతుంది.
మా స్పెషలిస్ట్ కుమార్ అయితే రాదంటున్నాడు, కానీ అదే నేనైతే నాకు అంజాద ఫొంటి ఎండకు తాగిన కళ్ళు చాలా ఫుగర్ఫుల్ ఉంటుంది. అందుకే కూల్ కూల్గా పొద్దున పూట తాగితే అది నీర లెక్క పనిచేస్తుంది. ఎండ ఫుల్ పెక్కిన కొద్దీ జర గుమ్మ అంటుంది, ఆగిపోతుంది. అప్పుడు సేఫ్టీగా ఉంటుంది. ఎవరైనా సరే సేఫ్టీగా తాగాలి, సేఫ్టీగా ఉండాలి. ఏమంటున్నా, సేఫ్టీలు తాగేటోళ్ళు కూడా అంతే, నీళ్ళు కలుపుకోండి, లేకుంటే కార్యాలన్నీ కాలిపోతాయి. ఏమంటున్నా, సాధ్యమైనంత వరకు అయితే లొట్టి కళ్ళు తాగనికే, పొద్దుగాల పూట తాగనికే ప్రయత్నం చేయండి. ఏమంటున్నా, పానం మంచిగా ఉంచుకోండి. నేను పోతీగా కేర్ టేకర్ గారెలు పూరీలు తినుకుంటా ఎంజాయ్ చేయండి. పండుగ వెళ్ళాక రెండు మూడు దినాలు నేను కూడా ఎంజాయ్ చేస్తున్నా. Bye bye.